మొదటి ఆశీర్వాదం నాతో చెప్పండి, ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. మొదటి ఆశీర్వాదము ఏంటంటే క్రీస్తు ద్వారా, క్రీస్తు ద్వారా నిన్ను ఏం చేశాడంట? ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. ఎవరిని ద్వారా ఏర్పరచుకున్నాడండి? ఎన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు పిల్లలు, కానీ క్రీస్తు ద్వారా నిన్ను ఒక్కడిని ఏం చేశాడు ప్రభువు? ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడంటే ఎన్నుకున్నాడు. ఆరిసికొండను, నీవు నన్ను ఆరిసి తెಗೆದುಕೊಂಡಿಲ್ಲ, ನಾನೇ ನಿಮ್ಮನ್ನು ಏನ್ ಮಾಡಿದೇನೆ? ఆరి. దేవుడు మనల్ని ఎలాగ ఏర్పరచుకున్నాడంటే మనకుంటున్న బలమును బట్టో, శక్తిని బట్టో, తలాంతుని బట్టో, జ్ఞానం బట్టి కాదంట. కేవలము క్రీస్తు ద్వారా నిన్ను ఏర్పరచుకున్నాడు. క్రీస్తు మీద నమ్మకం ఉంచాము కదా, క్రీస్తు అంటే నమ్మకం వచ్చింది కదా, ప్రేమ చేత మమ్మల్ని ఏం చేశాడంటే ఆయన ఏర్పరచుకున్నాడు. పిల్లరా, దేవుడు ఏ ఆశీర్వదించాడు కదా, ఆ మొదటి ఆశీర్వాదం ఏంటంటే మనలను ఏర్పరచుకున్నాడు. అదే మన ఆశీర్వాదం. ఇది మీరు గొప్పగా చెప్పుకోవాలి. ఏంటని? క్రీస్తు నన్ను ఏర్పరచుకున్నాడు. ఇందరూ మీ కాలేజీలో ఎంతమంది ఉన్నారు? నిన్ను ఒక్కడిని ఏర్పరచుకున్నాడు. మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు? ఇంతమందిని ఆయన ఏర్పరచుకున్నాడు. నువ్వు స్పెషలా కాదా? ఖచ్చితంగా నువ్వు స్పెషల్. క్రికెట్ అందరికి తెలుసు కదా అమ్మ, క్రికెట్ అందరికి తెలుసా? తెలుసా తెలియదు? ఆడడానికి చాలా మందికి వచ్చు, ఆట ఆడడానికి చాలా మందికి వచ్చా లేదా? విడిస్తే అందరూ ధోని అయిపోతారు, అందరూ విరాట్ కోహ్లీ అయిపోతారు, విడిస్తే బ్యాట్ ఇస్తే, అవునా లేదా? కానీ భారతదేశాన్ని కొరకు ఆడడానికి కొంతమందిని ఎన్నుకుంటారు. చెప్పండి, ఎంతమందిని? ఆ రోజు సెలక్షన్ కమిటీని కూర్చుంటుంది అక్కడ, వాళ్ళందరూ ఆ బీసీసీఐ వాళ్ళందరూ నాయకులందరూ కూర్చొని వాళ్ళు ఏం చేశారంటే ఎవరినెవరిని ఏర్పరచుకుందామని వాళ్ళు ఏం చేస్తారు, మాట్లాడతారు. ఒకరు పేరు తీసుకుంటారు, ఈయన వేసుకుందామా వద్దా, ఈయన అవసరమా అవసరం లేదా, మా టీంకి ఇలాంటి వాడు కావాలా కావాలకూడదా అని ఏర్పరచుకుంటారు. ఇన్ని భారతదేశంలో ఇంతమంది ఆటగాళ్ళు ఉన్న ఈ దేశంలో ఎందరో ఉన్న ఈ స్థితిలో వారు ఏం చేస్తారంటే కొందరిని మాత్రం ఏర్పరచు. వారికి ఎలాంటి పేరంటే భారతదేశ పరంగా ఆడే ఒక అవకాశం. హల్లెలూయా. భారతదేశ పరంగా విరాట్ కోహ్లీ కానీ అక్కడ ఉంటున్న టీంలో ఉంటారు కదా, వాళ్ళందరూ ఆడినా వాళ్ళు బాగా కొట్టినా వాళ్ళు ఎవరి పేరు వారికి వస్తుందంటే ఇండియా టీం వాడు అంటారు. ఏ టీం వాడు? India team. అలాగనే నేనేమనుకుంటున్నా అంటే ఏర్పరచుకున్నట్టు అంటే ఇన్ని కోట్ల మందిలో దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఇది స్పెషల్ కదా? చెప్పండి, స్పెషల్ కదా? చాలా స్పెషల్. దేవుడు తన రాజ్యానికి గౌరవంగా చూడండి ఎందుకొరకు ఏర్పరచుకున్నాడు కూడా ఇక్కడ ఉంది పిల్లలు. మనము తన ఎడల పరిశుద్ధమును నిర్దోషములై ఉండవలెనను మునపే ఏర్పరచుకున్నాడు. చాలండి, నన్ను చూడండి అందరూ. ఎందుకు ఇంతమందిలో నిన్నే ఏర్పరచుకున్నాడంటే నీవు ఎలా ఉండాలని ఏర్పరచుకున్నాడు చెప్పండి? పరిశుద్ధముగా ఉండాలని, తర్వాత నిర్దోషముగా ఉండాలని. ఎందుకు నిన్నే ఏర్పరచుకున్నాడంటే నువ్వు బాగా బ్యాటింగ్ చేయాలని. ఎందుకు నిన్నే ఏర్పరచుకున్నాడంటే నువ్వు బాగా బౌలింగ్ చేయాలని. ఇంతమంది ఆట ఆడేవాళ్ళు ఉన్నప్పుడు నిన్నే దేవుడు ఏర్పరచుకున్నాడంటే నీవు పరిశుద్ధంగా బ్రతకాలని ఏర్పరచుకున్నాడని. ఎలాగా? నిన్ను నీవు నిర్దోషంగా బ్రతకాలని ఏర్పరచుకున్నాడు. ఇండియా టీములో నిన్ను సెలక్షన్ చేశారు, నువ్వు బాగా ఆడాలి, ఆడకూడదా? మన యూత్ మాట్లాడుతుంటారు, వాడిని వేసుకుని వేస్ట్ అయ్యా, వాడిని వేసుకునేది వేస్ట్, ఎందుకు వాడు సరిగా ఆడవాడు. వాడు వేసుకున్నప్పుడు ఎలాగనుకున్నారు? వీడిని వేసుకుంటే బాగా ఆడతాడయా అని అనుకుని వేసుకున్నారు. ఇప్పుడు ఏమవట్లేదు వాడు చెప్పండి? ఇప్పుడు ఏం చేయట్లేదు వాడు? సరిగా ఆడట్లేదు. ఆడకపోయేసరికి మనం ఏమంటామంటే వాడిని వేసుకున్న వేస్ట్. ఇంత సాణపురంలో ఇంత మందిలో నిన్ను ఏర్పరచుకున్నాడంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలని, నువ్వు నిర్దోషిగా ఉండాలి. మళ్ళీ ఏర్పరచుకొని ప్రత్యేకపరిచి దేవుని సన్నిధానంలో నిన్ను ఏర్పరచుకుని ఆశీర్వదించిన దేవునికి నువ్వు పరిశుద్ధంగా నిర్దోషిగా బ్రతుకుతున్నావా? దేవునికి ప్రత్యేకంగా పవిత్రంగా నువ్వు జీవిస్తున్నావా? ఎందరో ఉన్నారు పిల్లరా, వాడిని విడిచి నిన్నే దేవుడు కోరుకున్నాడంటే నీవు బాగా ఉండాలి కదా, పవిత్రంగా దేవుని కొరకు కొరకు బ్రతకాలి కదా. నీవే పవిత్రంగా, నీవే పాపము చేస్తూ, నీవే చెడుతనం చేస్తూ, అన్యాయం చేస్తూ, పాపాన్ని పాపం చేస్తూ బ్రతుకుతుంటే లోకస్తులు ఏమంటారు? వీడే పెద్ద క్రైస్తవుడు అంటాడు. అంటారు లేదండి? వీడు దేవుని బిడ్డ అంటారు. దేవుని నామానికి అవమానం, దేశానికి ఎలాగ అవమానమో వాడు ఆడకపోతే, నువ్వు పరిశుద్ధంగా బ్రతకకపోతే దేవునికి అవమానం. క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన దేవుని ఆశీర్వాదంలో మొదటి ఆశీర్వాదము నిన్ను ఏర్పరచుకొనుటయే.